గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి ఎడమవైపు, కుడివైపు ఎరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, లక్ష్మణ్ కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అందరికీ యుగాది శుభాకాంక్షలు. ఏంది ఈడు యుగాది అంటాడు అనుకున్నారా? మీరు విన్నది నిజమే, యుగాది. మామూలుగా అయితే మనం ఈ పండుగను పిలిచాల్సింది యుగాది అనే. యుగాది అంటే యుగ అంటే యుగం, ఆది అంటే మొదలు, రెండింటిని కలిపి యుగాదిగా పిలుస్తారు. మామూలుగా మనం జనవరి 1కు న్యూ ఇయర్ అని జరుపుకుంటుంటాం. మన హిందువులకు ఇదే నూతన సంవత్సరం. ఇప్పటి నుంచే మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది. నాకు ఇదంతా విన్నాక ఇంకో డౌట్ వచ్చింది. మామూలుగా మన వాళ్ళు ఎప్పుడు చూసినా ఫైనాన్షియల్ పరంగా మార్చి బడ్జెట్, మార్చి బడ్జెట్ అంటారు కదా. మార్చి ఎండ్ కల్లా మొత్తం ఫైనాన్షియల్ క్రైసిస్ అన్ని క్లోజ్ చేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తారనమాట. అంటే మన వాళ్ళు చేసేది కరెక్ట్. మనకు ఇయర్ ఎండింగ్ వచ్చేసి మార్చిలో, అంటే ఉగాది ముందు, ఉగాది తర్వాత నుంచి కొత్త సంవత్సరం. ఇలా ఇప్పటి నుంచే మనకు ఇండియాలో వెహికల్స్ కానీ ఇంకోటి కానీ ఫైనాన్షియల్ పరంగా మొత్తం అన్ని మార్చి బడ్జెట్ అనేది ఎందుకేనేమో. అంతటితో సంవత్సరం అయిపోతుంది. కొత్త సంవత్సరంలో మళ్ళీ కొత్తగా. ఇంకా మీకు ఇప్పుడు అందరికీ క్లారిటీ వచ్చింది కదా, మనం ఈ పండుగను ఏమని పిలవాలో, యుగాది. అలాగే యుగాది అంటే ఏందో కూడా తెలుసుకున్నారు. ఇంకా లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వద్దాం. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ చెప్పలే అనుకోకుండా. ఇంకా పండగ అనగానే ఎక్కడెక్కడ వాళ్ళంతా మా సొంత ఊర్లోకి వస్తే నేను సొంత ఊరు విడిచిపెట్టి మా బావాళ్ళ ఊరికి వెళ్తా. ఇదంతా నాకైతే 3 ఏళ్ల నుంచి ఇలాగే జరుగుతుంది. అలానే మా ఊర్లో ఉగాది పండుగ బాగా జరగదని కాదు, నెక్స్ట్ వీడియో అది కూడా అప్లోడ్ చేస్తా. ఇవాళ వచ్చేసి మనం మా బావాల ఊర్లో ఉగాది సంబరాలు ఎలా జరుగుతాయో తెలుసుకుందాం. ఇంకా నేను వచ్చి రాగానే ఇక్కడ ఎద్దుల పోటీలు జరుగుతాయి. అంటే ఫస్ట్ అయితే ఎద్దుల పోటీల దగ్గరికి వచ్చాం. దాని తర్వాత మళ్ళీ అమ్మవారు ఊరేగింపు అవన్నీ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంతకు ఫస్ట్ ఊరి పేరు చెప్పబోయా అంటారా? ఊరి పేరు వచ్చేసి నంది మండలం. ఆల్రెడీ ఇక్కడ మనం వీడియో కూడా చేసాం కొండగంగమ్మ అని. మీరు ఇంకా ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ వెళ్ళి ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో చూడండి. అప్పుడు ఇక్కడ జరిగే జాతర మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అవుతుంది. ఎద్దుల పోటీలు మొత్తం 14, అంటే 14 ఊర్ల నుంచి ఎద్దులు జత వచ్చాయి. జోడ్లు అంటారు. అలా 14 ఉన్నాయి. వీటికి ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1,00,000 రూపాయలు. ఇంకా మేము ఎద్దుల పోటీలకు వెళ్తుంటే మావాడు ఎగేసుకొని వెనకమ్మడు వచ్చిండు. వీడికి వచ్చి ఎద్దులు చూడరా అంటే చూడండి మావాడు డ్యాన్స్ స్టెప్పులు వచ్చాడు.
చంద్రశేఖర్ రెడ్డి గారు దిల్మాంగే వెంపల్లి వారు 1,00,000 రూపాయలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా 80,000 రూపాయలు మన గురుమూరు సెంటర్ వారు వేంపల్లి వారు 40,000 మరియు దేశం గోపీనాథ్ రెడ్డి గారు, శ్రీనివాసులు ఎగువపల్లి తోపల్లి వారు 40,000, ఇరువురు కలిపి 80,000.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి ఎడమవైపు, కుడివైపు ఎరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రహ్మత్ ఖాన్ పల్లి కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. పల్లి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహా! ఆ! కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి.
వెనక్కి రా జర.
భావనశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆ! కేక, హా, హా. ఎరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రహ్మత్ ఖాన్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
కాదు, ఇంకా ముందర ఉన్న ఎద్దులు మా కాడికి రాలేక.
ఆ!
ఇప్పుడు వచ్చిన ఎద్దులు మా కాడికి. ఇదో ఇప్పుడు ఎద్దుల కాడ సెల్ వీడియో తెచ్చాడు. ఇప్పుడు ఎద్దుల కాడ వీడియో తెచ్చాడు. ఉన్నాడు ఉన్నాడు. గుండు చేపించా, ఆ టోప్ పెట్టుకోండా. చెప్పుకోవాల్సి వచ్చా.
కొన్ని ఉల్లలపల్లెలో శివాడు నేను ఒకసారి తీసుకున్నానా, అట్లా ఇంటికాడ ఎందుకులే అని.
మమ్మల్ని కొట్టే
కాదు, ఇతనికి ఎప్పుడో పండగ ఎప్పుడు కూడా తెలియదు. నన్ను మళ్ళీ నిన్న ఫోన్ చేసి పండగ ఎప్పుడు అంటాడు.
మా ఊర్లో ఈ రోజు రాత్రి, రేపు రాత్రి అమ్మాయిని చేశారట. అన్ని ఊర్లలో ఒకటేసారి అన్ని చేశారు.
ఇప్పుడు ప్రొద్దుటూరు పోయినా ఒక రోజులో రావాలి. ఇది గెండిగూడ పోయినా ఒక రోజులో రావాలి.
మేము చాలా ఇంట్రెస్ట్గా ఎద్దుల పోటీలు చూస్తుంటే ఇంతలో మాకు టపాకాయలు వేలే సౌండ్ వచ్చింది. ఇంక ఏంది బాబు టపాకాయలు ఇయ్యాలకే వెళ్తాయంటే ఊర్లో నుంచి అమ్మవారి ఇంటికాడ నుంచి అమ్మవారిని చేసుకొని ఇక్కడ గుడి దగ్గరకు వస్తుంది అన్నాడు. ఇంకైతే ఇంకా ఇక్కడ ఎందుకు, ఇంక ఇది అయిపోయింది, ఇంక చాలులే, ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్దామని లగెత్తుకొని ఇక్కడికి వచ్చాము. మామూలుగా నాకు తెలిసి అయితే మా ఊర్లో అమ్మవారిను అదే మట్టితో నైట్ చేస్తారు. నైట్ చేసి 12 తర్వాత ఊరంతా తిప్పి అప్పుడు అందరు ఏటలు కొట్టుకొని అలా జాతర దేవరలా చేస్తారు. కానీ ఇటు సైడు ఈవినింగే అమ్మవారు వెళ్తారంట. అమ్మవారు ఒకసారి కదిలితే ఇంకా టైమింగ్తో పని లేదంట. ఎవరు ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏడలు కొడుతూనే ఉంటారు, రోజు ఏ వారం ఏ సంబంధం లేదంట. ఇంకా ఇందాక అక్కడ ఎద్దుల పోటీలు చూసాం కదా, ఇక్కడ అమ్మవారికి అయితే కేరళ వాళ్ళంట. డ్రమ్స్ చూడండి మామూలుగా లేదు, మీరు చూడండి. పైగా ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కేరళ వాళ్ళు ఇంకా నైట్ అయితే డీజే ఉంటది, అలాగే కోలన కూడా ఉంటదంట. నైట్ కోసం వెయిట్ చేస్తాం మనం అయితే, ఎందుకంటే ఎంజాయ్ చేయాలంటే నైటే బాగుంటది నాకు తెలిసి.
ఇంకా ఇక్కడ నుంచి ఆడ మీకు పైన టెంపుల్, గుట్ట మీద టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లోకి అమ్మవారిని తీసుకెళ్ళి మళ్ళీ వెంటనే ఇప్పుడే కిందికి తీసుకువచ్చి ఇట్లా ఊరంతా తిప్పుతారంట. అప్పుడే ఆటలు కొడతారు. ఈ గుట్ట మీదకి వెళ్ళడానికి మనకు 2 వేస్ ఉంటాయి. ఒకటైతే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి, ఇంకో వే డైరెక్ట్ వెహికల్స్ వెళ్తాయి. ఈ జనాలు అయితే వెహికల్స్ వెళ్ళవు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న రథం లాగా, అమ్మవారు పైకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ రథంలోనే ఊరంతా తిరుగుతుందంట. ఇంకా మేము ఇంటికి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వద్దాంలే, అప్పుడు జనాలు ఉంటారు కదా నైట్ బాగా అనుకొని స్టార్ట్ అయ్యి మళ్ళీ వచ్చాం. ఇది చూడండి వ్యూ చూడడానికి ఎంత బాగుందో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు కదా. ఆ ఉద్దేశంతో నేను నా ఐఫోన్ ఎత్తుకొని వచ్చా. దీనికైతే 3 కళ్ళు ఉన్నాయని. మధ్యాహ్నం అంతా తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నారు. ఇంకా జనాలు ఎవరు రాలే, నాకైతే పెద్దగా కనపడలే. ఇంకొద్దిసేపు నాకు వస్తారు నాకు తెలిసి. ఆల్మోస్ట్ నైట్ ఫెయిల్ అయినాకే జనాలు అంతా వస్తారు.
హలో, వెంకటేష్ ఎక్కడా? ఏం పల్లెనా? వెంకటేష్ ఒక మూడు అంటే కూల్ క్యాన్లు తెచ్చా? 1 can cool క్యాన్లు రెంట్కి. అవునా? మాట్లాడి పెట్టి ఒక మూడు తీసుకోవచ్చు. వెంకటేష్, నేను వస్తానా? ఓకే.
ఇంకా అమ్మవారు అయితే టెంపుల్ నుంచి అదే ఊర్లోకి వెళ్ళారు. ఇంక మనం టెంపుల్లోకి వెళ్ళొద్దామని పైకి అయితే వెళ్ళబోతున్నాం. ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళి దర్శించుకొని తర్వాత ఊర్లోకి వెళ్దాంలే అని ఫస్ట్ టెంపుల్లోకి వెళ్తున్నాం. ఒక చూడండి లైటింగ్ ఎంత బాగా కానొస్తుందో. ఓడి అమ్మ మామూలుగా అయితే అస్సలు ఇక్కడ ఒక్కరిద్దరు కూడా కనిపించరు. ఇది చూడండి పండగ నెలకు ఎంత మంది వచ్చారో, అస్సలు నిలబడడానికే చోటు లేకుండా. ఇప్పుడు అమ్మ ఇంక మనం చేసేది ఏం లేదు. చూడండి క్యూ బయటకు ఉంది. నేనైతే వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ మా బావ ఫస్ట్ గుడి చుట్టూ 3 రౌండ్లు వేసి తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. సర్లే గుడి చుట్టూ తిరుగుదాం, మళ్ళీ కావాలంటే వెళ్ళిపోదాం అని స్టార్ట్ అయ్యా. మూడో రౌండ్ అయిపోయాలకు నేరుగా ఇంకట్లే లోపలికి పిలుచుకోపోతాడు. ఇంతలో నాకు అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఇది చూడు బావ, ఇక్కడ నుంచి కూడా అమ్మవారు కనిపిస్తారు, మనం ఎక్కడి నుంచి చూసినా ఒకటే అని సెల్లో జూమ్ చేసి చూపించా. అమ్మవారు అయితే బాగానే కనిపిస్తున్నారు, కానీ ఇవన్నీ ఏం కాదు, ఫస్ట్ గుళ్ళేకి వందని గుళ్ళేకి పిలుచుకొని వచ్చిండు. ఇంకా మనం మొత్తానికి అయితే గుళ్ళో అమ్మవారిని దర్శించుకున్నాం. ఇప్పుడు ఊర్లో అమ్మవారు రథం మీద వెళ్ళింటారు కదా, అక్కడికి వెళ్ళి దర్శించుకుందామని స్టార్ట్ అయ్యాం. ఇంకా టపాకాయలు మామూలుగా ఉండదు, ఇక్కడ నుంచి ఆటలు కొడతా ఉంటారు, తలకాయలు తెగి పడతా ఉంటాయి, రక్తపాతం మామూలుగా ఉండదు. కానీ ఈరోజు మనం అంత రక్తపాతం చూపి తెలుసుకోలేదు, ఎందుకంటే మనం last time Ankalamma Gudur video full video upload చేసినప్పుడు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఏకంగా ఏజ్ రిస్ట్రిక్షన్స్ అని నోటిఫికేషన్ వచ్చింది. సర్లే అని డిలీట్ చేసి అది ఆటలు కొట్టేది అంతా తీసేసిన. ఆ తమ్నేల్ అలా ఉండాలకో ఇంకోటి ఏమో కానీ మళ్ళీ అదే పడింది. ఇంకా వద్దులే సెట్ అయ్యేలా లేదని ఆ ఫుల్ వీడియో అయితే మన ఛానల్ నుంచి డిలీట్ చేసాం. మళ్ళీ ఇంకోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ నీట్గా అవేం లేకుండా ఓన్లీ టెంపుల్ గురించి మాత్రమే వీడియో చేసి అప్లోడ్ చేస్తా. కొద్దిగా వెయిట్ చేయండి. ఇంతలో ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.